అందరికీ నమస్కారం.
ఇంద్రజ కోసం మనకు ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. నటిగా అలనాటి సినిమాల్లో నటిస్తూ తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును సంపాదించుకుంది నటి ఇంద్రజ. అయితే నటి ఇంద్రజ శ్రీదేవి డ్రామా కంపెనీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని, గుర్తింపును సంపాదించుకుంది. అలానే తన నటనతో, అలానే తన డ్యాన్స్తో, అలానే తన కామెడీతో కూడా అందరినీ ఆకట్టుకుంటూ శ్రీదేవి డ్రామా కంపెనీ షో అలానే జబర్దస్త్లో కూడా తన పంచులతో మరింత అందరికీ చేరువయ్యింది నటి ఇంద్రజ. అయితే నటి ఇంద్రజ మీద ఇప్పుడు కొన్ని ఆరోపణలు వచ్చాయి. తను ఇక జబర్దస్త్ షో నుండి తప్పుకుంటుంది అంటూ కూడా చెప్పుకొచ్చారు. అయితే నటి ఇంద్రజ రీసెంట్ గానే నాగబాబు అలానే రోజా గారు ఇద్దరు ప్లేస్ నుండి వాళ్ళిద్దరూ తప్పుకున్నాక నటి ఇంద్రజ అయితే జబర్దస్త్ షోకి జడ్జిగా వ్యవహరించడం అయితే జరుగుతూ ఉంది. అయితే తను జడ్జిగా చేయడమే కాకుండా తన పంచులతో కూడా అందరినీ ఆకట్టుకుంటూ ఎంతో ఆనందాన్ని గడిపేస్తుంది. అయితే నటి ఇంద్రజ ఇప్పుడు జబర్దస్త్ షో నుండి తను రాలేదని, అలానే తన షో నుండి తప్పుకున్నట్టు, కొన్ని రోజులు సెలవు తీసుకుంటున్నట్టు చాలామంది అభిమానులు చెప్పుకొస్తూ ఉన్నారు. ఇదిలా ఉండగా తను జబర్దస్త్ షో నుండి మరికొందరి వల్ల తప్పుకుంటుందని, అలానే తనని చాలాగా తక్కువగా చేసి మాట్లాడుతున్నారని, అలానే తనని కూడా తన మాటలతో చేతలతో అందరూ బాధ పెడుతున్నారని, అందుకే తను రావడం లేదని రావడం జరిగింది. ఇది ఎంతవరకు నిజమని ఇంద్రజను అడిగితే ఇంద్రజ కూడా కొన్ని మాటలు నాకు నచ్చలేదు, అందుకే కొన్ని రోజులు సెలవు తీసుకుంటున్నాను అంటూ.